పేరు సురేష్, మాది రాజమండ్రి సార్. యాక్చువల్గా నాకు ఫోర్ ఇయర్స్ నుంచి షుగర్ ఉంది సార్. నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే త్రీ సెవెంటీ ఉండి సార్. నేను ఎన్నిసార్లు వెళ్ళినా కానీ మూడు వందల డెబ్బై. నాకు డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేయలేనివారు. నువ్వు ఇన్సులిన్ వాడుకోవాలమ్మా, నీ ఏజ్ చిన్నది, మార్నింగ్ ఈవినింగ్ ఇన్సులిన్ వాడుకోవాలి, నేను ఏం చేయలేను, నీకు తగ్గట్లేదు. ఎందువల్ల తగ్గట్లేదు ఏంటంటే వర్క్ టెన్షన్ వల్ల, ఈ టెన్షన్ వల్ల ప్రెషర్ ఎక్కువైపోయి, ఇంట్లో ప్రెషర్ ఎక్కువైపోయి నాకు తగ్గడం అనేది జరగట్లేదు సార్. ఎప్పుడు వెళ్ళినా కానీ నేను చాలా ప్రోడక్ట్స్ వాడాను సార్. షుగర్కి సంబంధించింది చాలామంది ఏ చెప్తే అది ఒక నెల వాడడం, తగ్గుతుందో లేదో చూడడం, ఇలా ట్యాబ్లెట్లు వేసుకోకపోవడం, ఇలా రకరకాలుగా చూసాను సార్. నా భాస్కర్ గారు అనేది నా బాగా బెస్ట్ ఫ్రెండ్ సార్. ఆయన ఒకసారి ఫోన్ చేసి ఇలాగ క్యూర్ సెల్ ఉందండి, మీకు షుగర్ ఉంది కదా సార్, ఇది వాడండి సార్, నా మాట విని ఇది వాడి చూడండి సార్ అంటే, సార్ మీరు ఎలాగే చెప్తారు, నేను చాలా వాడానండి, నాకేమీ వద్దు సార్ నిజంగానే అంటే, అలా కాదు సార్, ఇది ఒక్క లాస్ట్ ఛాన్స్ సార్. చాలామంది నాకు చాలా వీడియోలు పెట్టారండి. ఏదైనా కంపెనీ చూడాలంటే ఫస్ట్ ప్రతిదీ పిన్ టు పిన్ అన్నీ చెక్ చేస్తానండి. ఓకే దీంట్లో వర్త్ ఉంది సరే, క్యూర్ సెల్ కోసం కూడా చూసి చాలామంది వీడియోస్ చెప్పి ఇన్స్పిరేషన్ అయ్యి సరే వాడదాము, సరే చూద్దామని సార్ నేను క్యూర్ సెల్ ఆర్డర్ పెట్టుకున్నాను సార్. యాక్టివేట్ చేసుకున్నాను ఐడిని, భాస్కర్ గారు ఆర్డర్ పెట్టారండి. సరే సార్ వాడతానని చెప్పాను సార్. నేను టెన్ డేస్ టెన్ డేస్ తర్వాత నా ట్యాబ్లెట్స్ అయిపోయినాయి సార్. చెకప్కి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మామూలుగా ఎర్లీ మార్నింగ్ ఫాస్టింగ్ బ్లడ్ ఇచ్చాను సార్. తర్వాత టిఫిన్ చేసిన తర్వాత బ్లడ్ ఇచ్చాను. టిఫిన్ చేసే ముందు ట్యాబ్లెట్ వేసుకోకుండా మన క్యూర్ సెల్ ప్యాకెట్ వేసుకుని సార్ వెళ్ళి బ్లడ్ ఇచ్చి డాక్టర్ గారి దగ్గర రిపోర్ట్ డాక్టర్ గారి దగ్గరికి రిపోర్ట్ వెళ్ళిపోతుంది సార్. ఫస్ట్ మన దగ్గర రాదు. నేను బయట కూర్చున్నాను సార్, పది గంటల వరకు వెయిట్ చేస్తున్నాను. ఫస్ట్ పేరు నన్నే పిలిచారండి. లోపలికి వెళ్ళేటప్పటికి నాకు ఇంకేం నాకు ట్రీట్మెంట్ చేయనంటారు, ఇంకా ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి తిడుతున్నారు ఈయన, నేనేమో ట్యాబ్లెట్లు కరెక్ట్గా వాడుతున్నాను, ఇది కరెక్ట్ కాదు కదా అని. సరే ఇంకేదో ఒకటి అంటారు, ఇంకా ఏమన్నా అంటే కనుక ఇంకా క్యూర్ సెల్ ఒకటే వాడుకుందాం, రిజల్ట్ వస్తే కనుక ట్యాబ్లెట్లు మానేద్దామని లోపలికి వెళ్ళాను సార్. లోపలికి వెళ్ళగానే ఆయన ఫేస్లో కళ్ళ చూసి, చాలా బాగా పనిచేసినాయమ్మా ఈ మెడిసిన్, నీకు ఇదే వాడుతున్నానమ్మా, నువ్వు కంటిన్యూ ఇదే చెయ్యి అన్నారు. మూడు వందల డెబ్బై ఉన్న షుగరు రెండు వందలకు ఉంది సార్. అసలు it's amazing result వచ్చింది సార్ నిజంగా. నేను వీడియో చేశారు, నా three months back three months ఉన్న రిపోర్ట్స్ కానీ, లేటెస్ట్గా క్యూర్ సెల్ వాడింది రిపోర్ట్స్ కానీ వీడియో చేసి కూడా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది సార్. నిజంగా క్యూర్ సెల్ వాడితే ప్రతి ఒక్కరూ కూడా అసలు it's amazing result వస్తుంది సార్. అలాగే ఇంట్లో మా ఫ్యామిలీ, మా వైఫ్కి పర్సనల్ చిన్న స్కిన్ డిసీజ్ ఉంది సార్. ఆమె కూడా చెప్పాను, ఒక పది రోజులు వాడి చూడమ్మ, ఇది వాడు నీకు తగ్గిందనుకో కంటిన్యూ చేద్ది, కానీ తగ్గకపోతే కనుక వద్దంటే, ఏమన్నా మీరు ఇలాగే చెప్తున్నారు అన్నీ, నేను వాడనండి, నాకు ఇంట్రెస్ట్ ఉండదంటే, ఏం కాదు ఇది జస్ట్ మంచి స్వీట్లో ఉంది, ఇది ఒక్కసారి నువ్వు టేస్ట్ చేస్తే మళ్ళీ ప్రతిరోజు నాకన్నా ముందు లేచి నువ్వే వాడతామా అంటే ఒక్కరోజు అలవాటు చేశాను సార్. ఆమె నాకన్నా ముందు తొందరగా లేచిపోయి ఆమె వేసుకుంటుందండి. ఆమె టెన్ డేస్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఏమంటే నాకు ఆ ప్రాబ్లం అనేది చాలా పూర్తిగా తగ్గిందండి. ఇది నిజంగా మీరు ఎవరు చెప్పారో, మన ఫ్యామిలీలో చాలా మందికి చాలా రకరకాల ఇబ్బందులు ఉన్నాయండి. అందరికీ కూడా ఈ ప్రొడక్ట్ మనం అందరికీ అందిద్దామండి. వాళ్ళని కూడా కొంచెం మనకిలా మన హెల్దీ, మన ఎలా అయితే హెల్దీగా ఉన్నామో వాళ్ళని కూడా హెల్దీగా చేసుకుందామండి అని చెప్తాను మా మేడము. చాలా అసలు నేను ఇలాంటి ప్రొడక్ట్ ఎక్కడ ఎప్పుడు చూడలేదు సార్. చాలా శిరసు వంచి ధన్యవాదాలు చెప్తున్నాను సార్. నా life.
Yes sir, yes sir. Thank you Suresh గారు, thank you.